మీరు ఇదే కాదు, గతంలో ఈ లేబర్ సంబంధించిన ఈ డిపార్ట్మెంట్లో జరిగిన అనేక కుంభకోణాలని, స్కామ్లను బయటకు తీశారు. గతంలో సెస్ scam అని ఒకటి బయట తీశారు. ఏంటి ఆ సెస్ scam ఏంటి?
టిఆర్ఎస్ గవర్నమెంట్ లోనే మేము ఇట్లాంటి అనేక అంశాలు తీసుకొచ్చాం. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ దాన్ని ఏ రోజు పట్టించుకోలేదు. ఇష్యూ సీరియస్ గా ఉన్నా ఇప్పుడు కన్స్ట్రక్షన్ బిల్డింగ్ వర్కర్లకి నైన్టీన్ నైన్టీ సిక్స్ లో ఒక చట్టం తీసుకొచ్చారు. ఏ కన్స్ట్రక్షన్ అయినా జరుగుతున్నప్పుడు దాంట్లో వన్ పర్సెంట్ లేబర్ సంక్షేమం కోసం, కన్స్ట్రక్షన్ లేబర్ సంక్షేమం కోసం ఒక శాతం మీరు కన్స్ట్రక్షన్ చేసే బిల్డింగ్ అయ్యే ఖర్చులో ఒక శాతం లేబర్ సెస్ కింద లేబర్ బోర్డుకి దాన్ని ఆ డబ్బుల్ని ట్రాన్స్ఫర్ చేయాలి, ఇవ్వాలని ఒక చట్టం, పార్లమెంట్ చేసిన చట్టం.
చట్టం
ఆ చట్టం ప్రకారం తెలంగాణలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రతి ఒక్కరు, లేదా పెద్ద పెద్ద ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతుంటే అందులో ఒక శాతం డబ్బుల్ని లేబర్ సంక్షేమం కోసం ఇవ్వాలి. అది లేబర్ వెల్ఫేర్ బోర్డులోకి వెళ్తుంది. ఆ వన్ పర్సెంట్ డబ్బుల్ని లేబర్ సెస్ కింద వస్తాయి. ఆ రకంగా లేబర్ బోర్డు దగ్గరికి, కన్స్ట్రక్షన్ లేబర్ బోర్డు దగ్గరికి కొన్ని వందల కోట్ల రూపాయలు వస్తున్నాయి, వేల కోట్ల రూపాయలు కూడా రావాలి. దీన్ని కూడా కన్స్ట్రక్షన్ కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు వాటిని అన్ని ఎగ్గొట్టాయి, వేల కోట్లు ఎగ్గొట్టాయి. ఈ విషయం మేం కాదు, విజిలెన్స్ వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ ఎంక్వైరీలోనే వాళ్ళ అలర్ట్స్ ఇచ్చారు. ఏ ఏ కంపెనీలు ఎగ్గొడుతున్నాయి, ఏ రకంగా ఎగ్గొడుతున్నాయి వివరాలతో సహా ఇచ్చారు. బట్ స్టిల్ యాక్షన్ లేదు. మేము ఆ విషయాలన్నింటినీ, మా దృష్టికి వచ్చిన అంశాలన్నింటినీ ప్రభుత్వం ముందు పెట్టాం. లేబర్ సెస్ ఎగవేస్తున్నారు. కన్స్ట్రక్షన్ లేబర్ అంటే రకరకాల ప్రాజెక్టులలో మైగ్రెంట్ లేబరు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు అనేక మంది ప్రమాదాల్లో చనిపోతుంటారు, గాయపడుతుంటారు. కుటుంబాల కుటుంబాలే తరలిొచ్చి ఇక్కడికి వచ్చి అత్యంత అధ్వాన స్థితిలో వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళ వెల్ఫేర్ కోసం ఇచ్చే డబ్బుల్ని కూడా ఆ కన్స్ట్రక్షన్ కంపెనీ ఎగ్గొడుతుంటే ఎందుకు దాని మీద మీరు స్పందించరు? ఒక ఎల్ఎన్టీ, ఇప్పుడు మెట్రో రైల్ నిర్మించిన ఎల్ఎన్టీ కంపెనీ దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు కట్టాలి. ఇరవై వేల కోట్లతో ప్రాజెక్టు కట్టారు.
Labour cess
Labour cess one percent అంటే రెండు వందల కోట్లు కట్టాలి. గత పదేళ్ల నుంచి ఎగ్గొట్టింది కాబట్టి విత్ ఇంట్రెస్ట్ తో కలిపితే మూడు వందల కోట్లు కట్టాలి వాళ్ళు. ఎందుకు ఎల్ఎన్టీ దగ్గర డబ్బులు వసూలు చేయరు? ఇట్లాంటివి మిషన్ భగీరథ కాంట్రాక్టర్లు, మిషన్ కాకతీయ కాంట్రాక్టర్లు వాళ్ళంతా ఒక మూడు వందల అరవై కోట్లు ఎగ్గొట్టారు. అనేక బడా కంపెనీలు వాళ్ళు లేబర్ సెస్ చెల్లించట్లేదు. వాళ్ళతోటి లేబర్ అధికారులు కుమ్మక్క అవుతున్నారు, వీళ్ళు వీళ్ళ జేబులో పెట్టుకుంటున్నారు, ఆ రకంగా వాళ్ళు వదిలేస్తున్నారు. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏంటంటే రియల్ ఎస్టేట్ పెరగాలి అందుకని వాళ్ళని ఎవ్వరికి ఇంత నొప్పి కలగకుండా చూసుకోండి, లేబర్ సెస్ కట్టకపోయినా పర్లేదని ఆ రకం ఉదాసీనంగా వ్యవహరించింది. ఇంకా లేబర్ సెస్ రాకుండా పోయింది. ఇంకా ఎందుకు బడా కంపెనీలు ఎగవేస్తుంటే,
అంటే మీ పోరాటం తర్వాత ఏమైనా కదలిక వచ్చిందా?
డెఫినెట్ గా హైదరాబాద్ సిటీ మొత్తం మీద లేబర్ సెస్ కలెక్షన్ వీటి మీద ఆందోళన చేసి అనేక విషయాలు బయటికి తీసుకొచ్చి రిప్రజెంటేషన్లు చేసిన తర్వాత ఇప్పుడు అనేక డిపార్ట్మెంట్లలో ప్రత్యేకంగా హైదరాబాద్ గ్రేటర్ పరిధిలో జిహెచ్ఎంసీనే ఒక రెజల్యూషన్ పాస్ చేసిన స్టాండింగ్ కమిటీలో జిహెచ్ఎంసీ పరిధిలో అనుమతులు తీసుకున్న ప్రతి ఒక్కరు వన్ పర్సెంట్ లేబర్ సెస్ మనమే కలెక్ట్ చేద్దాం అని స్టాండింగ్ కౌన్సిల్ తీర్మానం చేశారు. ఆ రకంగా కలెక్షన్ గత మూడు సంవత్సరాల నుంచి కలెక్షన్ చేస్తున్నారు. అంతకుముందు ఏడేళ్ళు ఎగ్గొట్టారు, మూడేళ్ల నుంచి మాత్రం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు లేబర్ సెస్ కలెక్షన్ లేదు హైదరాబాద్, కొద్ది భాగం అక్కడక్కడ అక్కడక్కడ లేబర్ అధికారులు ఆ పది కోట్లు ఖర్చు అయితే ఒక కోటి ఖర్చు అయినట్టు నామినల్ వసూలు జరిగినాయి.
రెండు వేల పద్నాలుగు నుంచి లేదు, మొత్తం జీరో.
రియల్ గా చట్టబద్ధంగా జరగాల్సిన వసూళ్లు చాలా నామినల్ గా జరిగినాయి. ఎక్కడో కొంతమంది సిన్సియర్ గా చట్టం ఉంది మనం కట్టాలని ఎక్కడో కొంతమంది వాళ్ళకి వాళ్ళు పే చేసిన వాళ్ళు కొద్ది మంది ఉంటారు. కానీ ఎన్ని వేల కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి ప్రతి ఏటా జిహెచ్ఎంసీ పరిధిలో పదిహేను నుంచి పద్దెనిమిది వేల కన్స్ట్రక్షన్లు విత్ పర్మిషన్ తో జరుగుతున్నాయి. అన్ని భారీగా జరుగుతున్నప్పుడు వాటి నుంచి కలెక్షన్ ఏమైంది? కాబట్టి మనం చేసిన తర్వాత జిహెచ్ఎంసీలో అఫీషియల్ గా వాళ్ళు వసూలు చేయడం మొదలు పెట్టారు. ఇప్పుడు బెటర్ గా వసూళ్లు జరుగుతున్నాయి. ఈ లేబర్ సెస్ వసూళ్లలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు ఎగ్గొట్టిన వాళ్ళ మీద చర్యలు ఏమిటి? ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. చట్టం ఎప్పటికైనా అది అమలు చేయాల్సిందే. పాత అయినా వసూలు చేయాలి. మీ దగ్గర అనుమతి తీసుకున్నారు, ఎవరెవరు కట్టారో మీకు తెలుసు. దీంట్లో లేబర్ అధికారులు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతున్నారు. నోటీస్ ఇస్తారు, తర్వాత కాంప్రమైజ్ అవుతారు. ఈ రకంగా లేబర్ డిపార్ట్మెంట్ లో ఉన్న అనేక మంది అధికారులు వందల కోట్ల అధిపతులుగా మారారు, భారీ ఎత్తున దోచుకున్నారు. ఇది లేబర్ సెస్ లో జరిగిన భారీ కుంభకోణం.
మీరు గతంలో లేబర్ కి సంబంధించిన డబ్బులు ఏదైతే ఫండ్ ఉందో అది కూడా డైవర్ట్ చేస్తారు, డైల్యూట్ చేస్తారు, వేరే వాటి మీద ఖర్చు పెడతారని కూడా మీరు ఏంటి
ఇప్పుడు లేబర్ డిపార్ట్మెంట్ లో ఒకటి ఈ కన్స్ట్రక్షన్ లేబర్ కోసం వచ్చే సెస్ డబ్బులు వెల్ఫేర్ ఈ building and other construction welfare board లో కొంత డబ్బు జమ అయింది. డబ్బు జమ అయింది కాబట్టి దాన్ని కన్స్ట్రక్షన్ లేబర్ కోసమే ఖర్చు పెట్టాలి. చట్టం అదే చెప్పింది. సుప్రీం కోర్టు కూడా ఇటీవల అనేక ఆదేశాలు చెప్పింది. వాళ్ళ కోసం అంటే వాళ్ళు చనిపోతే ఒక ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి, యాక్సిడెంటల్ డెత్. న్యాచురల్ డెత్ అయితే లక్ష ముప్పై వేలు ఇవ్వాలి, గర్భిణీ స్త్రీలకు ముప్పై వేలు ఇవ్వాలి. కన్స్ట్రక్షన్ లేబర్ లో రకరకాల పిల్లల చదువుకునే స్కీమ్స్, ఇట్లాంటి అనేక స్కీమ్స్ ఉన్నాయి. వాటి కోసం మాత్రమే ఖర్చు పెట్టాలని ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ప్రత్యేకంగా గత ప్రభుత్వం వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, దీన్ని మన ప్రభుత్వ అవసరాల కోసం ఎట్లా దాన్ని మిస్ దాన్ని దాన్ని వాడుకోవాలి అని దాన్ని దొడ్డిదారిన ఆ కరోనా సందర్భంగా కరోనా సహాయం పేరుతోటి మేము రైస్ ఇచ్చాం, రకరకాల స్కీమ్లోకి కన్స్ట్రక్షన్ వెల్ఫేర్ బోర్డు నిధులన్నీ కూడా డైవర్ట్ చేశారు. వెయ్యి కోట్ల రూపాయలు తీసుకుపోయారు. గత
యాక్చువల్గా అట్లా రూల్స్ ప్రకారం అట్లా పెట్టొచ్చా?
చేయడానికి లేదు, చేయడానికి లేదు. వెయ్యి కోట్ల రూపాయలు, వెయ్యి నాలుగు కోట్లు తీసుకుపోయారు. రెండోది ఏంటంటే బీసీ బంధు అనే ఒక స్కీమ్ తీసుకొచ్చాడు. దానికి ఒక ఐదు వందల కోట్లు ఇక్కడి నుంచి తీసుకు తరలించకపోయారు. బీసీ బంధుకి కన్స్ట్రక్షన్ లేబర్కి ఏం సంబంధం?
B C Bandhu scheme state government ప్రకటించిన స్కీమ్ అది.
ఉమ్,
మీరు పెట్టిన స్కీమ్ కి స్టేట్ గవర్నమెంట్ డబ్బులు దాన్ని ఖర్చు పెట్టండి.
ఉమ్,
కానీ ఈ కన్స్ట్రక్షన్ వెల్ఫేర్ బోర్డు అంటే ఈ వర్కర్ల కోసమే ఖర్చు పెట్టాలి తప్ప ఏది దేనికి చేయడానికి లేదు.
ఉమ్, ఉమ్,
రేపు ఇంకో స్కీమ్ తీసుకొస్తారు, ఈ డబ్బులన్నీ అట్లా తరలించకపోతారా?
ఉమ్,
కాబట్టి ఈ రకంగా అక్రమ తరలింపు ఇది అడ్డగోలు వ్యవహారంగా జరిగింది.
ఉమ్,
నిజంగా ఈ వీళ్ళ స్థితిగతులు అత్యంత అధ్వానంగా ఉన్నాయి, అత్యంత ఇబ్బందులు ఉంటారు.
ఉమ్,
ఈ వర్కర్ల అభివృద్ధి కోసం వాడాల్సిన వాటిని అన్యాయంగా వాటి తరలించకపోయినాయి ఉన్నాయి.
ఉమ్,
వాటి మీద కూడా ప్రభుత్వం దృష్టికి, పబ్లిక్ దృష్టికి తీసుకొచ్చాం, దాన్ని ఇష్యూ చేశాం.
ఉమ్,
ప్రభుత్వం దీన్ని క- చేయాలన్నాం. గత ప్రభుత్వం చాలా మొండిగా వ్యవహరించింది.
ఉమ్.
ఏదో రకంగా డబ్బులు ఉన్న డబ్బుల్ని ఎక్కడెక్కడ డబ్బులు ఉన్నాయో చూసుకోవాలి, దాన్ని ఆ రకంగా మార్చిన పరిస్థితి ఉంది. సో ఆ దాని మీద కూడా మనం దాన్ని ఆందోళన చేశాం. ఓకే.